Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు రామచిలుక మరియు చేప కథ. ఒకసారి ఒక జలపాతానికి దగ్గరగా ఒక పచ్చని అడవిలో ఒక తేనె పట్టు చెట్టులో ఒక అందమైన రామచిలుక ఉండేది. ఆ రామచిలుక మాట్లాడటం అంటే ఎంతో ఇష్టం. అది రోజు వ్యర్థంగా మాట్లాడుతూ ఎవరినైనా తన మాటలతో ఆకర్షించాలనుకుంటూ ఉండేది. అదే జలపాతంలో ఒక చిన్న చేప కూడా ఉండేది. ఆ చేప చాలా మౌనంగా, శాంతంగా జీవించేది. ఇది ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ ఎవరిని తొందర పెట్టకుండా జీవించేది. ఒకరోజు రామచిలుక ఆ చేపను చూసి ఇలా అడిగింది. ఓ చేప, నువ్వు ఇక్కడ నీటిలో ఒంటరిగా ఏం చేస్తున్నావు? నా మాటలు వినడం లేదు కదా. జీవితం అలా నిశ్శబ్దంగా గడిపితే ఎలా? చేప, నీకైతే మాటలతో ఆనందం ఉంటుంది, కానీ నాకు ఈ నిశ్శబ్దమే ఆనందం. ప్రతి జీవి తన ఆనందాన్ని వేరుగా అనుభవిస్తాడు. రామచిలుక నవ్వుతూ అహంకారంగా అంది. అందరూ నన్ను చూస్తారు, నా మాటలు వినాలనుకుంటారు, కానీ నిన్నెవరూ పట్టించుకోరు. అప్పుడు ఒక పెద్ద వర్షం వచ్చింది. భారీ గాలులు వచ్చాయి. వృక్షాలు ఊగిపోయాయి. జలపాతం ఉప్పొంగిపోయింది. ఆ రామచిలుక చెట్టు మీద ఉండలేక గాలిలో ఊగి ఓ పాశవిక జంతువు పట్టుకుని తీసుకెళ్ళింది. కానీ చేప మాత్రం నీటిలో సురక్షితంగా ఉంది. వర్షం తర్వాత జలపాతం మళ్ళీ ప్రశాంతంగా మారింది. కానీ ఆ రామచిలుక తిరిగి రాలేదు. ఈ కథలో ఉన్న నీతి ఏమిటంటే, బయటి చూపులు మాత్రమే కాదు, అంతర్ముఖత కూడా ముఖ్యం. అహంకారంతో కాదు, వినయంతో జీవించడం నిజమైన విజయం. ఇప్పుడు మనం వేరొక కథలోకి వెళదాం. ఆ కథ పేరు పాము మరియు కోడి కథ. ఒక గ్రామంలో ఒక చిన్న కోడి తల్లి ఉండేది. అది దాని చిన్న పిల్లలతో కలిసి ఓ గూళ్ళో జీవించేది. రోజు కోడి తల్లి వాటికి గుడ్లు పెట్టి జాగ్రత్తగా కాపాడేది. కానీ అదే గ్రామంలో ఓ చెట్టు కింద ఓ పాము కూడా ఉండేది. ఆ పాము ఆ గుడ్లు మీద కన్నేసింది. ఒకరోజు కోడిగుడ్లు పెట్టి ఆహారం కోసం బయటికి వెళ్ళింది. అదే సమయాన్ని ఆసరా చేసుకుని పాము ఆ గూళ్ళోకి వచ్చి కొన్ని గుడ్లను తినేసింది. కోడి తిరిగి వచ్చేసరికి కొన్ని గుడ్లు లేకపోవటం చూసి ఎంతో బాధపడింది. అయినా సరే మిగిలిన గుడ్లను ప్రేమగా కాపాడింది. ఆ దుర్మార్గపు పాము మాత్రం రోజు అదే పని చేస్తూ గుడ్లను తినేస్తూ ఉండేది. చివరికి కోడి ఓ ఉపాయాన్ని ఆలోచించింది. అదే రోజు అది పక్కనే ఉన్న రైతు వద్దకు వెళ్ళి చెప్పింది. నాకు సహాయం చెయ్యండి, నా గుడ్లను ఎవరో తింటున్నారు. రైతు జాగ్రత్తగా గమనించి కోడిగూళ్ళో పక్కనే పామును పెట్టే బొమ్మ పెట్టాడు. ఆ రోజు రాత్రి పాము మళ్ళీ వచ్చింది. గుడ్లు తినేందుకు వచ్చింది. కానీ అక్కడ ఉన్న బొమ్మను అసలు పామేనని అనుకుని దానిపై దాడి చేసింది. ఆ దాడిలో బొమ్మ కదలకపోవడంతో పాము భయపడి అక్కడి నుంచి పారిపోయింది. అప్పటి నుంచి పాము ఎప్పటికీ తిరిగి రాలేదు. కోడి సంతోషంగా తన పిల్లలతో జీవించింది. ఈ కథలో ఉన్న నీతి ఏమిటంటే, అన్యాయం చేసేవాడు ఎప్పటికీ నిలబడడు. చాకచక్యంగా వ్యవహరించిన వాడే చివరకు గెలుస్తాడు. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ రెండు కథలు? మీకు నా కథలు కనుక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.